రాష్ట్రంలో అనుభవం గల ముఖ్యమంత్రి పనిచేస్తుండడం, దానికి తోడు మా అందరినీ రానున్న తుఫానుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించడం వల్లే తన నియోజకవర్గంలో పెద్ద పెను ప్రమాదం తప్పిందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలంలో మోంతా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతాంగాన్ని, ముంపుకు గురైన గ్రామాలను పర్యటించిన ఎమ్మెల్యే జ్యోతుల పై విధంగా వివరించారు. ముందుగా ఏలేరు ప్రవాహం వల్ల కొట్టుకుపోయిన గండ్లను ఆయన పెద్దాపురం ఆర్డీఓతో పాటు సంబంధిత ఇరిగేషన్ అధికారులతో సందర్శించి జరిగిన నష్టంపై రైతుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు ప్రవాహంతో నియోజకవర్గం మొత్తం మీద కిర్లంపూడి మండలంలోనే ముంపు గురయ్యిందని అన్నారు. అయితే తమ అధినాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అప్రమత్తం చేయడం వల్ల ఈ ఏడాది చిన్నపాటి నష్టంతో బయటపడగలిగామని తెలిపారు. రానున్న వరదల్లో ఏ విధమైన వరద నష్టం చోటు చేసుకోకుండా ఉండాలంటే ఏలేరు కాలువను ఆధునీకరించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట project chairman Baswa Veerababu, MPP Thota Ravi, మండల పార్టీ అధ్యక్షుడు వీరంరెడ్డి కాశీబాబు, సొసైటీ చైర్మన్ తోట గాంధీ, నియోజకవర్గ అభివృద్ది కమిటీ సభ్యుడు చదరం చంటిబాబు, అలాగే నీటి సంఘం అధ్యక్షులు నీలం శ్రీను తదితర తెదేపా నాయకులు పాల్గొన్నారు.
ఏలేరుకు వచ్చినటువంటి వరద నివారణ అంటే వరదను అడ్డుకోలేము, ప్రకృతిని ఎవడు శాసించలేడు. కానీ ఆ ప్రకృతిని శాసించకుండా తప్పుకునేటటువంటి విధానానికి ముందస్తు ప్రణాళికలేసి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చేసిన కారణంగానే ఏలేరు ఆయకట్టుకు కానీ, ఏలేరు పట్టణంలో ఉన్నటువంటి గ్రామాలకు కానీ మా నియోజకవర్గం వరకు నష్టం లేనటువంటి పరిస్థితుల్లో మేము బయటపడ్డటువంటి పరిస్థితి. దీనికి కారణం మాత్రం చంద్రబాబు నాయుడిని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే రైతాంగాన్ని కానీ మమ్మల్ని కానీ అందరినీ కూడా అలర్ట్ చేసి ప్రకృతి ఏదైతే ఇవాళ మనకి టెక్నాలజీ పెరిగినటువంటి కారణంలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నింటినీ కూడా తీసుకుని ఆయన ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాడు. కాబట్టి ఇవాళ మా కిర్లంపూడి మండలం ప్రధానంగా ఎప్పుడు నీటికి వరదలకు దెబ్బతినేటటువంటి ప్రాంతం. ఇవాళ దెబ్బతినకుండా కేవలం ఒక 10% నష్టంతో, అది పంటలు నష్టపోయినటువంటి పరిస్థితులతో బయటపడ్డటువంటి పరిస్థితి. ఒక్క రెండిళ్ళు ఒక తుఫాను, ఉధృతమైనటువంటి తుఫాను వస్తే మొత్తం నా నియోజకవర్గంలో రెండు ఇళ్లు పడిపోయినాయి, అవి పాతిళ్ళు. అది పరిస్థితి. ఎక్కడా కూడా రోడ్లు మాత్రం తీవ్ర వర్షాలు పడడం వల్ల చాలా తీవ్రంగా దెబ్బతిన్నాయి. రోడ్లు మాత్రం మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఖచ్చితంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అవసరాన్ని బట్టి నిధులు ఇస్తాడనేటటువంటి ఆలోచన కూడా ఉంది. అదే రకంగా ఈ బెంబేలెత్తే కార్యక్రమం కానీ ప్రతి 10,000 క్యూసెక్కులు కిందకు వదిలితే ఏమైపోతాం అనే పరిస్థితి నుంచి బయటపడాలనే ఆలోచన మాత్రం ఇవాళ చేసి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే నేను అభ్యర్థిస్తున్నాను. మీ అందరి ద్వారా కూడా ఏదైతే ఏలేరు ప్రాంతం జగ్గంపేట నియోజకవర్గ ఆయకట్టు ఉందో ఆయకట్టును పరిరక్షించడానికి కానీ మీరు కేవలం రైట్ సైడ్ బ్యాంకుని స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రైట్ సైడ్ బ్యాంక్ అన్నది సుమారు 20 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఆ 20 కిలోమీటర్లు కూడా అటు గోనాడు వరకు కానీ ఇటు ముక్కల వరకు కానీ మనం దాన్ని 12 అడుగులు ఎత్తు స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవి ఉన్నప్పుడు 50,000 క్యూసెక్కులు వచ్చినా సరే మాకు ఇబ్బంది కలగకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే కాకుండా తక్కువ నీటితో ఎక్కువ పంట పండించుకునేటట్టుగా దానికోసం ఇక్కడ ఏదైతే ఏలేరు కెనాల్ మెయిన్ కెనాల్ లోతుకెళ్లిపోయిందో దాన్ని ఆయా పంట పొలాల యొక్క లెవెల్స్ ని బట్టి ఇక్కడ బెడ్ రెగ్యులేటర్స్ ఏర్పాటు చేసి ఒక మా నియోజకవర్గంలో అయితే ఒక 5-6 బెడ్ రెగ్యులేటర్స్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ బెడ్ రెగ్యులేటర్స్ కూడా కింద ఆయకట్టు దెబ్బతిన్నటువంటి విధానంలో ఏదైతే ఇక్కడ ముక్కలు ఆటోమేటిక్ గా పడిపోతుంటాయి, ఫ్లడ్ ఎక్కువ వస్తుంటే పడిపోతుంటాయి, మనకు అవసరం అయితే వాటిని నిలబెట్టుకుంటాం. అదే సిస్టమ్ తోటి బెడ్ రెగ్యులేటర్లు ఏర్పాటు చేసి ఒక 6 దీన్ని మా ఆయకట్టును పరిరక్షించాలని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నాను. ఇది వరద సమయం కాబట్టి ఆలోచన అంతా దీని మీదే ఉంది. ఇక్కడ గొప్పతనం ఏంటంటే లాస్ట్ టైం ఇక్కడ రావడంలో ఏలేరు ఆయకట్టు ఏమైందో చూడండి అని చెప్పేసి ఆయన ప్రత్యేకంగా అధికారులకు చెప్పినటువంటి పరిస్థితి. ఒక